పారిశ్రామిక రంగాన్ని బలోపేతం చేసే దిశగా పారిశ్రామికవేత్తలు వినూత్న ఆవిష్కరణలు చేయాలని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు. విశాఖపట్నంలో ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో నిర్వహించనున్న సీఐఐ భాగస్వామ్య సదస్సు ద్వారా ప్రపంచ పెట్టుబడులను ఆకర్షించడానికి, రాష్ట్రంపై చిరస్థాయి ముద్ర వేయడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉన్నట్లు ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు, సెర్ప్ ఎన్ఆర్ఐ సాధికారిత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకాశం జిల్లా కనిగిరి నుంచి వర్చువల్గా పాల్గొన్న జీసిగడ మండలం సంతవురిటిలో వంద కోట్ల పెట్టుబడితో నిర్మించనున్న బయోగాస్ ప్లాంట్ శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాఖ సీఐఐ సదస్సుకు నలభై ఐదు దేశాల నుంచి మూడు వందల మంది ప్రతినిధులు హాజరు కానున్నారని వెల్లడించారు. అంతర్జాతీయంగా ఖ్యాతి గడించిన ఎనిమిది మంది స్పీకర్లు ఈ సదస్సులో పాల్గొంటారని ఆయన వెల్లడించారు. రెండు రోజుల పాటు జరిగే ఈ సదస్సులో ముప్పై ఏడు ప్లీనరీ సెషన్లు, కంట్రీ సెషన్లు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందని, ఈ సమావేశాల్లో వివిధ దేశాల ప్రతినిధులు, పలు ప్రముఖ కంపెనీలు, సిఎక్స్ఓలు, ఆర్థిక నిపుణులు, కేంద్ర మంత్రులు పాల్గొని వివిధ దేశాల్లో వాణిజ్యానికి ఉన్న అవకాశాలపై చర్చిస్తారన్నారు. ఈ సదస్సు ద్వారా రాష్ట్ర ప్రభుత్వం వివిధ విభాగాలకు సంబంధించి నాలుగు వందల పది ఒప్పందాలను కుదుర్చుకోనుందని, వీటి ద్వారా రాష్ట్రానికి సుమారు తొమ్మిది పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయని అంచనా వేస్తున్నట్లు మంత్రి శ్రీనివాస్ తెలిపారు.
ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇండస్ట్రీస్ని ఫౌండేషన్ చేయడం, ఏదైతే ఇండస్ట్రీస్ గత ఆరు నెలలుగా మనం శాంక్షన్ చేశామో వాళ్ళని ఫౌండేషన్ సెరమనీ పెట్టడం, గత పద్దెనిమిది నెలలుగా ఇండస్ట్రీస్ని ఫౌండేషన్ చేసి ఇనాగ్రల్ రెడీగా ఉన్నాయో వాటిని కూడా ఇనాగ్రేట్ చేయడం కూడా జరిగింది. సుమారు ఇరవై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఈరోజు గ్రౌండింగ్ అండ్ ఇనాగ్రల్ జరిగింది. అలాగే రేపు సీఐఐ సమ్మిట్లో కూడా, పార్ట్నర్షిప్ సమ్మిట్లో కూడా మన రాష్ట్రానికి వస్తున్నటువంటి దేశ విదేశాల నుంచి సుమారు యాభై మంది ప్రామినెంట్ స్పీకర్స్ ఉన్నారు. దేశ విదేశాల నుంచి ఓ ముప్పై మంది ఇండియన్లో ఉన్నటువంటి ప్రామినెంట్ స్పీకర్స్ వస్తున్నారు. వీళ్ళందరినీ ఆంధ్రప్రదేశ్ హోస్ట్ చేస్తుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా స్పెషల్గా అట్రాక్ట్ చేసుకొని, మన పాలసీలు అట్రాక్ట్ చేసుకొని, ఇవన్నీ విధి విధానాలన్నీ కూడా ఎవరైతే ఇండస్ట్రీస్, ఆంటర్ప్రినర్స్, ఇండస్ట్రియలిస్టులు వీళ్ళందరూ కూడా ఇలాంటి సదస్సులకు వచ్చి ఆ పది లక్షల పెట్టుబడులు ఎంఓ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అవి next six months one one year టైంలో కూడా అవి కూడా మన రాష్ట్రానికి గ్రౌండ్ అయ్యి ఇన్వెస్ట్మెంట్స్ రూపంలో మన ఆంధ్ర రాష్ట్రంలో యువతకి ఉపాధి కల్పించాలని మా యువ నాయకులు నారా లోకేష్ గారి అధ్యక్షన గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అంతా కూడా పనిచేస్తున్న విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటున్నాము.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ మాట్లాడుతూ ఈ ఉపాధి అవకాశాల ద్వారా యువతకు మెరుగైన అవకాశాలు లభిస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. త్వరలో పలాస, ఇచ్చాపురంలలో కూడా ఇలాంటి పరిశ్రమలు ఏర్పాటు చేయడం ద్వారా స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కలెక్టర్ దొనక పృథ్వీరాజ్ కుమార్, ఎచ్చెర్ల శాసనసభ్యులు Nadikuditi Eswararao, Srikakulam R D O K Sai Pratyusha, D P O Bharat Soujanya, tahsildar M Saritha తదితరులు పాల్గొన్నారు.